హాయ్ నమస్తే, welcome to Neha mamma channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. నేను ఇక్కడ అయితే ఒక కడాయి పెట్టి కావలసినవి వేయించుకుంటున్నాను. అవి ఏంటి అంటే బాదాము, కాజు, ధనియాలు, పల్లీలు, నువ్వులు, మెంతులు అలా వేయించుకొని మిక్సీ జారీలోకి తీసుకోవాలి. చల్లగైన తర్వాత అందులోనే అల్లం, ఎల్లిగడ్డ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేనైతే పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. కొంచెం ఉప్పు వేసి మొత్తం అలా చేదిపోయేంత వరకు అలా పిసుకుతూ ఉండాలి. అలా పిసికిన తర్వాత పైన పొట్టు అంతా పోతుంది. వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. టూ టైమ్స్ కడగాలి కాకరకాయలను. కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద మళ్ళీ ఒక గిన్నె పెట్టి అందులో మనకు కావలసినంత నూనె పోసుకోవాలి. నూనె అయితే ఎక్కువనే పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా అందులో వేసుకొని మంచిగా కాకరకాయలు వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. కాకరకాయలు ఫ్రై అంతవరకు మూత పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ కాకరకాయలు మంచిగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఆయిల్ పైకి తేలాలి. తేలిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. నేనైతే ఎక్కువనే వేసుకున్నాను. ఒకసారి అంతా కలుపుకోవాలి.
ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ మిక్సీ మెత్తగా పేస్ట్లా చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో కాకరకాయల్లో వేయాలి. వేసి ఒకసారి కలపాలి. ఇప్పుడు చింతపండు రసం కూడా పోసుకోవాలి. పోసుకొని ఒక్కసారి అలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. నాకైతే మధ్యలోనే గ్యాస్ అయిపోయిందండి. మనకు కావలసినంత గ్రేవీ పెట్టుకోవచ్చు. కొంచెం పలచగా ఉందనుకోకండి, చల్లారిన తర్వాత చిక్కగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ గ్రేవీ మసాలా ఎంత టేస్ట్గా ఉందో. పైనుంచి కొత్తిమీర కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Okay friends, bye bye.